9 రోజుల పాటు ఇక్కడ కలశ స్థాపనము చేసి అమ్మవారిని మూర్తి పెట్టుకుని పరమ సుందరమైన మూర్తి, చాలా బాగుంది అమ్మవారు, విశేషముగా ఉన్నది. ఇటువంటి అమ్మవారిని ఇక్కడ ఆవాహనము చేసుకుని గృహస్థులు మీరందరూ కూడా మహిళామ తల్లులు, తల్లులు ధన్యులు అందరూ కూడా ఇటువంటి కార్యక్రమం మీరు నిర్వహించుకుంటూ ఉన్నారు. ఇదే దీక్షతో కొనసాగించండి. అన్ని పర్వములు ఇలా నడుపుకోండి. ఎందుకంటే పర్వదినములలో ఇళ్లలో దీపారాధన చేయవలసిందే, పూజ చేయవలసిందే. కానీ సమూహములో చేసేటువంటి యొక్క శక్తి వేరు పర్వాలలో. ఎందుకంటే సంఘే శక్తి కలౌ యుగే అన్నాడు. అసలు యుగ లక్షణమే సంఘశక్తి. మన సంఘమంతా ఒకచోట కూర్చుని ఏకీకృతముగా ఉండటములోనే మహాఫలాలు ఎప్పుడూ ఉన్నాయి. ఇంట్లో మనము వ్యక్తిగతంగా చేసుకునే పూజ దీపారాధన ఎప్పుడూ జరగవలసిందే. ఉదయము సాయంకాలం ఇంటిలో దీపారాధన చేయవలసిందే. దీపారాధన ఉన్న ఇల్లే ఇల్లు. నేను ఇంకో విధంగా వ్యతిరేక ఉదాహరణ చెప్పకుండా సవ్యమైన ఉదాహరణ చెబుతున్నా. అది ఉన్న ఇల్లే ఇల్లు. సంధ్యాదీపం ఎప్పుడు పెట్టాలి? సూర్య అస్తమయం అయ్యే లోపల సూర్యుడు ఉండగా దీపం పెట్టాలి. అంటే ఆదిత్యగతం తేజ, సూర్యుడిలో తన తేజస్సు సూర్యుడు అగ్నియందు నిక్షేపణము చేసి ఆయన అస్తమిస్తాడట. అందువల్ల ఆ తేజస్సు మన ఇంటిలోకి రావాలి అంటే దీపం అప్పటికే వెలుగుతూ ఉండాలి. అస్తమయము లోపల దీపం వెలుగుతూ ఉండాలి. అలా ఆ ఇంటికి అష్టైశ్వర్యములు ఉంటాయి అన్నాడు. అలాగే ఉదయము వేళ కూడా సూర్యోదయాత్ పూర్వం. సరే, ఉదయాత్ పూర్వం అంటే గురువుగారు లేవలేము, ఏవో లక్ష కారణాలు. మన పూజ చెయ్యడానికి ఒకటే కారణం, కానీ చెయ్యకపోవడానికి లక్ష ఉంటాయి కారణాలు. సరే, అప్పుడప్పుడే సూర్యుడు అంటే సూర్యుడు ఉదయించాడు గురువుగారు, అప్పుడే ఇట్లా చూస్తుండగానే ఏడైపోయింది గురువు. ఏడుకు చేసినా గొప్పే, అసలు చెయ్యకపోయేదానికన్నా ఏడుకు చేసినా మంచిదే కదా. 6:30కు చేసినా, 7కు చేసినా, 7:30కు చేసినా మరీ 10 కావద్దు, కానీ 9, 10 కావద్దు, 7కు చేసినా గొప్పే. అప్పటికి స్నానము, ఇంట్లో పనులు అన్నీ చేసుకుని, ఆడవాళ్ళకి ఎన్నో పనులు పాప. రాత్రి పడుకోవాలంటే వంటిల్లు శుభ్రం చేసుకోవాలి, మళ్ళీ వంటిల్లు శుభ్రం చేశాక మళ్ళీ పొద్దునే చెయ్యాలా, స్నానం చేసి వంట చేయాలా, చెయ్యకుండా చేయాలా, గురువుగారు ఏది ఉత్తమము అని అడుగుతారు. అంటే ఒక్కొక్కప్పుడు చెయ్యకపోయినా పర్వాలేదని చెప్పామనుకోండి, గురువుగారే చెప్పారండి అని మనం దాన్నే శాస్త్రం చేసేస్తాము. అందువల్ల గురువులు చెప్పేటప్పుడు కూడా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎప్పుడైనా పొరపాటుగా ఒక చిన్న మాట, ఏమీ లేదు మామూలుగా ఉపవాసం ఉండాలి అంటే నియమాలు చెప్తూ ఉంటాము. ఆ గురువుగారు నెయ్యి తిరుగువాత వేస్తే మంచిదంట కదా గురువుగారు అంటే అంట అని చెప్తారు గురువుని అడిగేటప్పుడే. అంటే ఎవరో చెప్పారు అని అర్థము, ఎవరు చెప్పకపోయినా వీళ్ళకే తోచొచ్చు. మంచిది తల్లి అంటాడు. గురువుగారు కూడా ఏం చేస్తారు, నెయ్యి వేస్తే ఇంకొక ముద్ద ఎక్కువ తింటావు.
తక్కువ తినడానికే ప్రణాళిక. కానీ నెయ్యి వేస్తే ఇంకొక ముద్ద ఎక్కువ. అసలు నూనె అంటే దోషం కానీ నెయ్యికి దోషం లేదు కాబట్టి ముద్ద ఎక్కువ తినొచ్చు. అయ్యో పాలు పళ్ళు తీసుకోమన్నారు. పాలు పళ్ళు ఎలాగో తీసుకోమన్నారు కదా అండి అంటే పాలు పళ్ళు ఎలాగో ఉంటాయి, నెయ్యితో చేసినటువంటి ఉప్మా ఉండాలి. ఇన్ని ఉన్నాక ఉపవాసం ఎక్కడ పరిగెత్తిపోతుంది పాపం, మన ఇంటి పరిసరాల్లో ఉండే వీలే లేదు దానికి. అది ఎక్కడ పోవాలో దానికి అర్థం కాదు. అందువల్ల ఇలాంటివి కాకుండా మనము వీలైనంత ధర్మమును పాటించేటట్లుగా ఎవ్వరు చెప్పక్కర్లే దీనికి. మనకు మనమే గురువులము, మనంత జ్ఞానులు ఎక్కడా ఉండరు ప్రపంచంలో. మనమేమి తక్కువ విన్నామా, తక్కువ యూట్యూబ్ చూస్తామా, తక్కువ ప్రపంచాన్ని చూస్తామా, తక్కువ గురువులను చూసామా? మన ప్రజ్ఞ ఏమి తక్కువ కాబట్టి మనకే చాలా తెలుసు. మనకు మనమే ఒక నిర్ణయానికి వస్తాం. మన మనస్సు అయితే చెప్తూ ఉంటుంది ఇక్కడ సరి అయినది కాదు, నువ్వు సరిగ్గా చేయటం లేదు అని. కాకుంటే దాన్ని లెక్క పెట్టము. దానికోసమే మళ్ళీ గురువుని అడిగేది, ఎందుకంటే మనకు అది సరిగా లేదు అని సమాధానం చెప్పింది కాబట్టి ఆయన మీద వేయడానికి ఒకటి అడుగుతాం మనం. ఆయన ఏదో పరాకుగా వేరే ధ్యానంలో ఉండి చెప్పాడంటే అంతే సంగతి, ఆయన పేరు ప్రచారం చేస్తాం, ఇలా ఆయనే చెప్పాడండి, ఏం మన తప్పు కాదు అది అని అడుగుతాం. అలా కాకుండా మన మనస్సుకు తోచేదే గొప్ప ధర్మము, మనకే తోస్తుంది, మన వివేకమే ఏమి ఆత్మబుద్ధి సుఖం చైవ గురుబుద్ధిర్ విశేషతః అన్నాడు. ముందు నీ బుద్ధే నీకు సుఖము, గురుబుద్ధి ఇంకా విశేషం, దాంట్లో ఇంకేదన్నా నీవు గొప్ప.
Please subscribe to our YouTube channel. Like and share this video.